ఙ్ఞాన మార్గం. ఏ ఒక్కటి అడక్కు. బాల్యం నుంచి మనిషి ఎదిగిన కొద్దీ కోరికలు పెరుగుతుంటాయి. వాటిలో మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. కొన్ని ధర్మబద్ధమైనవి, కొన్ని అనైతికమైనవి. ఈ కోరికలు తీర్చుకోవడానికి ఎన్ని పథకాలు వేస్తాడో, ఎన్ని దారుల్లో వెతుకుతుంటాడో చెప్పలేం. ప్రతి కోరిక సుఖమిస్తుందని భ్రమపడతాడు. శ్రమ పడకుండా కోరికలు తీరాలని తాపత్రయపడుతుంటాడు. ఎవరి వల్ల కోరికలు తీరకపోతే ఇక దేవుడు వెంట పడతాడు. కోరికల విలువను బట్టి మొక్కులు చెల్లిస్తుంటాడు. ఒక కోరిక తీరగానే మరొకటి పుట్టుకొస్తుంది. దానికోసం మళ్ళీ మొక్కుతాడు. కోరికలు తీరడం కోసమే తీర్థయాత్రలు చేస్తాడు. టెంకాయలు కొడతాడు. అర్చనలు, అభిషేకాలు, యాగాలు, ప్రదక్షిణలు, దక్షిణలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలు ఇలా ఎన్నెన్నో చేస్తూనే ఉంటాడు. కోరికల్లో ఏ ఒక్కటి తీరకపోయినా విపరీతమైన ఆవేదన, అశాంతి, దుఃఖము, దిగులు వీటితో కుంగిపోతుంటాడు. ఎదుటి మనిషి ఏదైనా అడిగిన వాడు సగం చనిపోయిన వాడితో సమానమని, ఎవరైనా తన ముందు చేయి చాచితే లేదు అన్నవాడు పూర్తిగా చనిపోయిన వాడితో సమానమని అంటారు హిందీ కవి రహీం. అడిగిన వాడి లక్షణము చెప్పాడు, లేదు పొమ్మని అనేవాడి లక్షణము చెప్పాడు. ధార్మిక నిష్ఠతో కూడిన మన కోరికలు తీర్చేవాడు సర్వాంతర్యామి ఒక్కడే. అది తెలుసు కూడా స్వామిని కోరికలు తీర్చమని వేడుకోవటం అవివేకం. మనకు యోగం ఉంటే భగవత్ కృపాప్రసాదం లభిస్తుంది. దేనివల్ల చెడిపోతామో అది దేవుడు ఇవ్వడు. బుద్ధి చాంచల్యం కలిగినప్పుడు వినాశకాలం దాపురించినట్లే. ప్రారబ్ధ దుఃఖాలు అనుభవిస్తూ దేవుడిని నిందించి ప్రయోజనం లేదు అని జ్ఞాని అయిన వాడు తామరాకు మీది నీటి బొట్టులా వ్యవహరిస్తాడు. సుఖాలకు పొంగిపోయేవాడు, దుఃఖాలకు కుంగిపోయేవాడు, సంతృప్తితో జీవిస్తున్న వాడి కోరికలు కలవు. సాటి మనిషినే కాదు, పరమాత్మను కూడా ఏమీ అడగడు. భగవన్నామస్మరణ తన ధర్మం అనుకుంటాడు. భక్తి బాంధవ్యమే తన జీవన కావ్యంగా భావిస్తాడు. దైవ సన్నిధే తనకున్న పెన్నిధిని ఆనందిస్తాడు.
అడగకుండానే అమ్మ అన్నం పెడుతుంది. అడగకుండానే నాన్న హితవు నడక చెబుతాడు. అడగకుండానే గురువు బోధిస్తాడు. మానవ జన్మకు ఇంతకు మించి కావాల్సింది ఏముంది? దారి కనపడింది, ప్రయాణం చేయటం, గమ్యం చేరటం మన బాధ్యత. లక్ష్యం అందుకోవటం మన చేతిలో మన పని, మన కృషి మీద ఆధారపడి ఉంది. ఇంకా ఏమిటో ఎవరినో అడగటం ఏమిటి? అది అజ్ఞానం, అలసత్వం, అవివేకం. ఎవరిని ఏమీ అడగవద్దు. అందులోనూ అంతర్యామిని ఏ ఒక్కటి అడగకూడదు. అందదగింది అందుతుంది, అందకూడది అందదు. స్వస్తి.